Welcome to Namsari. ఈరోజు నేను అలసంద వడలు చూపించబోతున్నా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను చేసినటువంటి ఈ అలసంద వడలు నాటి అలసంద బ్యాళ్ళతో చేసినటువంటివండి. పల్లెటూరులో చేస్తారు కదా మామూలుగా, అలాంటి వాటితో చేసినటువంటివి. కాకపోతే ఇక్కడ మీరు మిక్సీలో కాకుండా గుండు కిందన రుబ్బుకోండి, లేదంటే గ్రైండర్లో వేసుకున్నామంటే మనకి ఇలాగ కరకరలాడుతూ బాగా వస్తాయి వడలు. మరి ఇక్కడ చూడండి, నేను ఒక గిన్నెతో చూపిస్తాను. ఇక్కడ 1.5 గిన్నె తీసుకున్నా, అంటే ఇవి వచ్చేసి 250 గ్రాములు. వీటిని మనము నీళ్ళు వేసుకొని ఒక 2-3 సార్లు బాగా కలుపుకొని బాగా కడిగి మనము వీటిని నానబెట్టుకోవాలి. అలసంద వడలు మనం వడలు చేసుకోవాలి, బాగా రావాలి అంటే కనీసం అంటే ఒక 6-7 గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం ఉదయాన్నే చేసుకోవాలనుకుంటే రాత్రి నానబెట్టుకోవచ్చు, లేదా మనం సాయంత్రం చేసుకోవాలంటే ఉదయాన్నే నానబెట్టుకున్నామంటే చూడండి ఇలాగా పైన బాగా నురుగు వచ్చేలాగా మనం బాగా నానబెట్టుకోవాలి. ఇలాగా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలాగ బాగా పిసుకుతూ అందులో ఉండేటువంటి పొట్టు కొద్దిగా పోయేలాగా మనం ఇలాగ ఒక 4-5 సార్లు బాగా క్లీన్ చేసి పెట్టుకొని ఇప్పుడు వీటిని నేను గ్రైండర్లో వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే రుబ్బుకోండి, రుబ్బుకుంటే ఇంకా బాగా ఉంటుంది. ఈ లోపల మనము కొద్దిగా అల్లము అలాగే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా మనం తినేదాన్ని బట్టి కారానికి వేసుకోండి. ఇక్కడ కొద్దిగా కారం ఉండేటువంటి మిరపకాయలు వేసుకుంటే బాగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక 3 మిరపకాయలు వేసుకున్నా, అలాగే కొత్తిమీర కొద్దిగా, అలాగే కరివేపాకు, వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలాగ బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి ఒక్క పలుసు వచ్చేంత వరకు ఇలాగ మనం మిక్సీ పట్టుకొని రెడీ చేసుకునేటువంటి పిండిలో కలుపుకోవడమే. పిండి చూడండి ఎంత వచ్చిందో, మనం వేసినటువంటి అలసంద బ్యాళ్ళకి ఇంత పిండి వచ్చింది. ఇందులోకి ఉప్పు అలాగే జీలకర్ర వేసుకున్న చూడండి, పిండి మనం మరీ మెత్తగా మీరు కావాలనుకుంటే మెత్తగా అయినా రుబ్బుకోవచ్చు, లేదా కొద్దిగా అక్కడక్కడ పలుకులు తగిలేలాగైనా రుబ్బుకోవచ్చు. నేనైతే పూర్తిగా మెత్తగా కాకుండా అక్కడక్కడ కొంచెం పలుకులు ఉండేలాగా ఇలాగా మిక్సీ పట్టే గ్రైండర్ వేసుకున్నాను. అలాగే ఇందులోకి మనం రెడీ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కారం అంతా వేసేసుకొని అంత బాగా కలుపుకోవాలి. స్పూన్తో కంటే కూడా చేత్తో కలుపుకున్నామంటే మొత్తం మనకి మసాలా అంతా బాగా పడుతుంది. అలాగే ఇక్కడ వంట సోడా వేయలేదు చూడండి. వంట సోడా వేసామంటే మనకి వడ అనేటువంటిది పూర్తిగా లోపలి వరకు కరకరలాడుతూ వచ్చేస్తుంది. అలాగే నూనె ఎక్కువగా పీల్చుకుంటుంది. అందుకోసమే ఎక్కువ వేయొద్దండి, అస్సలు వంట సోడా వేయకుండా చేసుకుంటేనే మనకి బాగా ఉంటుంది. అలాగే మనం ఇక్కడ చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకుంటా అంటారు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకునే బదులు అన్నీ ఒక్కసారి వేసేసుకోండి. వేసేసుకుంటే మనకి ఒకవేళ సాయంత్రం వేసుకున్నామంటే ఉదయమైనా తినచ్చు, అలాగే ఉదయం వేసుకుంటే రాత్రి వరకు తినచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకున్నామంటే ఇలాగ మనకి వడలు ఈ కలర్లో రావు అస్సలు, ఆ టేస్టే వేరే అయిపోతుంది. అలాగే నూనె ఎక్కువగా పీలుస్తాయి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకున్నామంటే. అందుకోసమే మనం ఎప్పుడైనా ఫ్రెష్గా వేసుకోండి. ఫ్రెష్గా వేసుకుంటే నూనె తక్కువగా పీల్చుకుంటాయి, మనకి టేస్ట్ కూడా బాగా ఉంటాయి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనము వేయించుకోవాలి. మీకు కావాలనుకుంటే షేప్ లేకుండా, అంటే మధ్యలో హోల్ పెట్టుకున్నాం కదా, ఇలా హోల్ పెట్టుకోకుండా అయినా కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. ఈ వడలు మాత్రం చాలా బాగా ఉంటాయి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగ గరిటెలోకి వేసుకున్నామంటే ఇందులో ఉండేటువంటి ఆయిల్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. ఇలాగే మిగిలిన వడలన్నీ కూడా వేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనకి మిగిలిన వడలన్నీ కూడా ఇలాగ వేసేసుకోవడమే. ఇవి మనము చికెన్ నాటుకోడి పులుసు ఉంటుంది చూసామా, ఆ నాటుకోడి పులుసులోకైనా కూడా బాగా ఉంటాయి. అలాగే ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా బాగా ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా రాని వాళ్ళు కూడా ఇలాగ మనం ఈజీగా చేసుకోవచ్చు వడల్ని. ఒకసారి ట్రై చేసి చూడండి. పైన క్రిస్పీగా, లోపల మీకు మెత్తగా, అంటే మరీ అంత మెత్తగా కావు ఇక్కడ, ఎందుకంటే పిండి ఏం నేను లోపల ఎక్కువగా లేదు కదా, బాగా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.